ఇంకా గలీజ్ ఏంటంటే, ఈ మధ్యలో రీసెంట్ గా ఈ మధ్యలో బాగా నేను పెద్ద పెద్ద కటౌట్లు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ చూస్తున్నాను. పెద్ద పెద్ద హోర్డింగ్స్. నిజంగా ఇలా సిగ్గులేదా అనిపించింది. ఆ హోర్డింగ్స్ మీద ఇండియా మొత్తంలో ఫేమస్ ఇద్దరు హీరోలు ఉన్నారు. దేని గురించి ఆడిస్తున్నారు తెలుసా? ఇట్లని ఆడిస్తున్నారు. దేని గురించి అది? విమలట, గుట్కా తింటే గుటుక్కుని పోతారు. దానికి ప్రేమించుకుంటున్నావో ఎదుటివాడిని కూడా ఏం చేయాలి? అంతే ప్రేమించాలి. నిన్ను నువ్వు అందరూ నన్ను మర్యాద ఇవ్వాలి అని నువ్వు అనుకుంటావు కదా, ఫస్ట్ నువ్వు ఇవ్వాలి మర్యాద. నీకు అందరూ మర్యాద ఇవ్వాలి అంటే ఫస్ట్ నువ్వు చేయాలి ఏంది? ఇవ్వటం, మర్యాద ఇవ్వటం. అందుకోసమే దీనికి give respect and take. First నువ్వు ఇవ్వు, తీసుకో. రెస్పెక్ట్ అంటే మర్యాద. ప్రేమ ఉన్నవాడు అమర్యాదగా ప్రవర్తింపడట, మర్యాదగా బ్రతుకుతాడట. నెక్స్ట్ లైన్, ఎవడు ఎడిపోతే నాకేది, నాకు లాభం వస్తే చాలు అని అనుకోడట. తన సొంత ప్రయోజనాన్ని ఆశించేవాడు దేవుని స్వరూపం కలిగిన వాడు కాదు, ప్రేమ కలిగినటువంటి వాడు కాదు. ఆలోచిస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గా హీరోలు ఉన్నారు, డూప్లికేట్ హీరోలు ఉన్నారా ఈ లోకంలో? రియల్ హీరోలు, రియల్ హీరోలు కాదు, రీల్ మీద హీరోలుగా ప్రవర్తించేటువంటి వాళ్ళు. అది తెలియక పిచ్చోళ్ళు జనాలందరూ ఆలమిడి పడతారు. పడతారా? పడినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, 2 కోట్లు ఇస్తా, థమ్స్అప్ యాడ్ ఇస్తావా? అది తాగితే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా బ్రదర్, రాను రాను ఫ్యూచర్ లో రకరకాలైనటువంటి లంగ్స్ ప్రాబ్లమ్స్, అనేక అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ వచ్చి మనిషి ఇబ్బందులు పాలవుతాడు, చస్తాడు అని చెప్పేసి వాడికి తెలుసు. ఆయన వాడు చేస్తే నాకేంటట, నాకు 2 కోట్లు వస్తున్నాయంట. ఎవరు? ఇంకా గలీజ్ ఏంటంటే, ఈ మధ్యలో రీసెంట్ గా ఈ మధ్యలో బాగా నేను పెద్ద పెద్ద కటౌట్లు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, హోర్డింగ్స్ చూస్తున్నాను. పెద్ద పెద్ద హోర్డింగ్స్. నిజంగా ఇలా సిగ్గులేదా అనిపించింది. ఆ హోర్డింగ్స్ మీద ఇండియా మొత్తంలో ఫేమస్ ఇద్దరు హీరోలు ఉన్నారు. దేని గురించి ఆడిస్తున్నారు తెలుసా? ఇట్లని ఆడిస్తున్నారు. దేని గురించి అది? విమలట, గుట్కా తింటే గుటుక్కుని పోతారు. దానికి వాళ్ళెవరో డబ్బులు ఇస్తున్నారని డబ్బులు తీసుకొని నువ్వు యాడ్ చేయొచ్చా, నువ్వు దానికి యాక్టింగ్ చేయొచ్చు అట్టంటూ పట్టుకుని కొట్టాలి, కట్టేసి కొట్టాలనిపిస్తుంది. ఎందుకు తెలుసా? నువ్వు తింటావా? యాడిస్తు నువ్వు తింటావా? 10 ప్యాకెట్లు చించి నోట్లో గుమ్మాలి, తిను, ఆ తర్వాత చెప్పారు. నిన్ను నమ్మి దేశం మొత్తంలో, నిన్ను నమ్మి దేశం మొత్తంలో నీ వెనకాల చాలా మంది పడుతుంటే హీరోలు అని చెప్పేసి మీరేం చేస్తున్నారు? వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? నిన్ను ఫాలో అయ్యేటటువంటి అభిమానులు అనుకునేటటువంటి వాళ్ళ గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా? ఏ మాత్రం ఆలోచించకుండా ఏం చేస్తున్నారు? వాడు సస్తే ఏంది, బతికితే ఏంది, మాకు డబ్బులు కావాలి అనే ఆలోచనతో వాళ్ళ జీవితాల గురించి ఆలోచించకుండా పనికి మాలిన వాటికి నువ్వు యాడ్ ఇస్తే ఇప్పుడు నిన్ను చూసేసి నిన్ను ఫాలో అయినటువంటి వాళ్ళందరూ దాన్ని కొనుక్కొని తినాలి, తిని చావాలి, అంతేనా? అది తిని క్యాన్సర్లు రోగాలు తెచ్చుకొని చావాలి. ఇప్పుడు ఎడిపోతే నీకు సంబంధం లేదు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి బతుకు మనుషులా వీళ్ళు అని అనిపించింది. నార్మల్గా ఎవరో పనికి మాలోడు అంటే అనుకోవచ్చు. దేశం మొత్తంలో మీరెవరో తెలుసు, మీరంటే అభిమానం పడి చచ్చిపోయేటటువంటి వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు ఎంత జాగ్రత్త మసులుకోవాలి? డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఏది పడితే చేస్తావా? అంటే అట్లాంటి పని మనం చేయకూడదు. దేవుని స్వరూపం కోల్పోయిన వాళ్ళు మనుషులే, కానీ క్రూరులు, దుర్మార్గులు, దుష్టులు, దేవుని స్వరూపాన్ని కోల్పోయారు. ప్రేమ లేనటువంటి వాడు అని చెప్పాలి. నెక్స్ట్ లైన్, త్వరగా ప్రేమ లోపల ఉందనుకో, ప్రతి చిన్నదానికి స్పీడ్ స్పీడ్ నాకు కోపం రాదు, ఆలోచిస్తాడు ఏం జరిగినా. కొంతమంది మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఏదైనా చిన్నదైనా మిస్టేక్ జరిగిందనుకో ఒకటి రెండు ఆలోచించుకుంటే పట్టు పట్టు వేస్తూనే ఉంటారు పోయి. అవునా కదా? ఇర్రి కోపం, పిచ్చి కోపం వచ్చేస్తుంది వాళ్ళకు. ఎదురు కొట్టండి, మరి నువ్వు చేయను మరి ఆలోచించవా? ఎందుకు చేశా, ఎందుకు జరిగింది అసలు ఆలోచించవా? గ్యాప్ ఇవ్వవా? అసలు గ్యాప్ ఇవ్వవా? అవునా కదా? ప్రేమ లేని వాడు ఏం చేస్తాడు? ముక్కు మీద కోపం. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, మా చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి కోప్పడేటటువంటి వాడిలో ఏం లేదు, ప్రేమ లేదు. ప్రేమ లేదు అంటే ఏం లేదు, దేవుని స్వరూపం లేదు. దేవుని స్వరూపం వాడు మనిషే, కానీ కోల్పోయాడు. ఏం కోల్పోయాడు?
దేవుని స్వరూపం కోల్పోయాడు. అది గమనించాలి. ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నాం తెలుసా? మనం చెక్ చేసుకుంటున్నాం మనలో గినుక ఇట్లాంటివి ఉన్నాయో లేవో అని. ఒకవేళ మనలో కూడా ఇలాంటివన్నీ ఉన్నాయనుకో, మనం కూడా ఏం పోయినట్టు, మనలో కూడా దేవుని స్వరూపం లేనట్టే కదా. నెక్స్ట్, అపకారమును అంటే, అపకారం అంటే కక్ష, పగ. ఎవరైనా ఏదైనా నీకు ఏదో ఒక రోజు తెలిసి చేసినా, తెలియక చేసినా, కావాలని చేసినా, అనుకోకుండా చేసినా దాన్ని నువ్వు మనసులో ఉంచుకోకూడదు. ఒకవేళ మనసులో ఉంచుకొని, బిడ్డ ఆ రోజు నాకు చేసిన కదా, సమయం రాని, నాకు రోజు వస్తుంది, నాకు సమయం వస్తుంది, సమయం వచ్చినప్పుడు చూపిస్తా, చుక్కలు చందమామలని చూపిస్తా నీకు అని చెప్పేసి లోపల పెట్టుకొని చేసామనుకో పని దేవుడు చూస్తుంటాడు. నిజానికి దేవుడు ఇచ్చినటువంటి మాట ఏంటో తెలుసా? నువ్వు నిజంగా నా బిడ్డవే అయితే, నువ్వు నిజంగా నా కుమారుడివే అయితే నీ పని నాకు అప్పచెప్పన్నాడు. ఏ పని? పగ నేను తీరుస్తా, అది నీ పని కాదు నాన్న. పగ నువ్వు తీర్చుకున్నావు అనుకో, నువ్వు నరకానికి పోతావు, శిక్షకు పాత్రుడు అవుతావు. అర్థమవుతుందా? నువ్వు పాపివైతావు, తప్పు చేసిన వాడివి అవుతావు. అదే నువ్వు నాకు అప్పచెప్ప పని. దేవుడు అంటాడు, పగ తీర్చుట నా పని, నీ పని కాదు నాన్న. పగ తీర్చుట నా పని. మనం చేయాల్సిందల్లా ఒకటే. అందుకోసమే బలం కలిగిన దావీదు, శక్తి కలిగిన దావీదు యుద్ధానికి వెళ్తే 1000 మందిని నిలబెట్టి లేపగలడు. అలాంటోడు దేవుని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? అలాంటోడు దేవుని ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి నన్ను కాపాడు, అయ్యా నన్ను కాపాడు, వీళ్ళ చేతుల నుంచి నన్ను కాపాడు. ఏ కొట్టి చంపేయచ్చుగా. పగ తీర్చుట నీ పని కదయ్యా. అప్పుడు దేవుడు పర్మిషన్ ఇస్తాడు. ఏమన్నా తెలుసా? నేను నీకు పర్మిషన్ ఇచ్చాను, పో ఆ దేశం మీద పోయి ఇలా కొట్టడు కొట్టు, తప్పు నీది కాదు, ఎందుకంటే కొట్టమని నేను చెప్తున్నా కాబట్టి. పోతాడు, మామూలుగా ఉండదు, వచ్చేస్తాడు. అర్థమైందా? జాగ్రత్తగా జాగ్రత్తగా వింటే మనం చట్టాన్ని చేతిలో తీసుకోకూడదు. ఇది మీకు అర్థం కావాల్సిన పాయింట్. ఇక్కడ మనుషులు తయారు చేసిన చట్టం, ఈ లోకంలో చట్టం ఒకటి ఉంటుంది, అవునా? ఆ చట్టం ఈ వ్యక్తిని శిక్షించు అని అంటేనే పోలీసు వచ్చి పట్టుకోవాలి. నువ్వేం తప్పు చేయకుండా నీ దగ్గరకు వచ్చేసి పోలీసోడే వచ్చేసి కొట్టాడే అనుకో, తప్పు ఎవరిదైతుంది? అవునా? అతను పోలీసోడే అయినా ఆయన తప్పు అవుతుంది. చట్టం ఆయన కూడా తన చేతిలో తీసుకోవడానికి లేదు. తప్పు నిర్ధారణ అవ్వాలి. అప్పుడు చట్టం ఏం చెప్పాలి నీకు? ఓకే వెళ్ళు శిక్షించు అని చట్టం చెప్పాలి. అప్పుడు ఆ చట్టం మాట చేత పట్టుకొని పరిగెత్తుకొచ్చేసి నువ్వు ఎవరిని పట్టుకోవాలి అని పట్టుకుని. అలాగే దేవుడు చెప్పాలి. ఇక్కడ అసలు సిసలైన చట్టం ఎవరు? దేవుడు. ప్రపంచానికి చట్టం దేవుడు. కాబట్టి ఆయన మాటల ప్రకారం నువ్వేం చేసినా తప్పు లేదు. ఆయనకు చెప్పకుండా, ఆయన చెప్పకుండా, ఆయన నీకు సెలవు ఇవ్వకుండా నువ్వు ఏ పని చేసినా తప్పు అది. కాబట్టి ఇక్కడ ఏముంది? అపకారమును మనసులో ఉంచుకొనకూడదు. పగ తీర్చుట నా పని. నీ మనసులో నువ్వు ఏవి ఉంచుకోకూడదు. అందరినీ నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఎట్టాంటోడైనా నువ్వు ఏం చేయాలి? ప్రేమించాలి. నెక్స్ట్, దుర్నీతి విషయమై.
దుర్నీతి విషయమై.